okay so facebook.com slash ads lead generation ela cheyali branding chesnamo website visit chesnamo directly we'll go to the lead generation one create a campaign student awareness traffic engagement and followers penchadaniki idi manaki important ye related kaina kuda లీడ్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ సో ఇది తీసుకుందాం లీడ్స్ అంటే ఏమి చేయొచ్చు అంటే రైట్ సైడ్ చూడండి ఇన్స్టాంట్ ఫార్మ్స్ మెసెంజర్ కన్వర్జన్ కాల్స్ అంటే ఫార్మ్ ఫిల్అప్ చేయొచ్చు డైరెక్ట్ ఫేస్బుక్ లో మెసేజ్ వస్తాయి లేదంటే కాల్స్ కూడా తెచ్చుకోవచ్చు అనమాట సో లీడ్స్ అని సెలెక్ట్ చేస్తున్న కంటిన్యూ సేమ్ ఆ క్యాంపెయిన్ చూసినట్టు మిగతా ఆప్షన్స్ అన్ని సేమ్ ఉంటాయండి ఏది తేడా లేదు చూడండి క్యాంపెయిన్ నేమ్ పెడతాం అని మిగతా అన్ని ఆప్షన్ అలాగనే పెట్టండి నెక్స్ట్ బటన్ ఇక్కడ ఇక్కడ చూడండి ఈ కన్వర్షన్ లీడ్ అని చెప్పిన ఎక్కడ కావాలా నీకు వెబ్సైట్ లో కావాలా అంటే వెబ్సైట్కి వచ్చి ఫార్మ్ ఫిల్ చేయాలా మెసెంజర్ లో కావాలా కాల్స్ లో కావాలా యాప్ లో కావాలా ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకోండి ఇన్స్టాంట్ ఫామ్స్ అని సెలెక్ట్ చేసుకోండి జనరేట్ లీడ్స్ బై ఆస్కింగ్ పీపుల్ టు ఫిల్ ఇన్ అ ఫామ్ ఫార్మ్ ఫిల్ అప్ తీసుకోండి చాలా బెటర్ వేల నుంచి పదమూడు వేల మందికి రీచ్ అయితే పదిహేడు నుంచి నలభై తొమ్మిది లీడ్స్ నీకు ఇప్పిస్తా అని చెప్తాడు సరే మంచిది తర్వాత మీ పేజ్ ఏందో పేజ్ సెలెక్ట్ చేసుకోండి బయట అందరు చూడండి ఇక్కడ మిస్ఏకరండి మళ్ళీ వస్తలేదు వస్తలేదు అంటారు ఈ పేజ్ కింద యాక్సెప్ట్ టర్మ్స్ అని వస్తదండి ఇది కంపల్సరీ అంటే ఎర్ర ఎర్రర్ అని వస్తుంది ఎందుకోసం అంటే ఫామ్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ కస్టమర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ వానికి సర్వ్ చేయడానికి కానీ యూజ్ చేయాలి కానీ డీటెయిల్స్ వేరే వానికి అమ్ముకోవద్దు డేటా ప్రైవసీ ఇష్యూ కాబట్టి మేము మీకు సంబంధించిన మొత్తం చదివి యాక్సెప్ట్ చేస్తున్నామని ఒప్పుకోవాలి ఫేస్బుక్ తోటి అంతే ఇక్కడ కింద యాక్సెప్ట్ అని వస్తుంది యాక్సెప్ట్ వచ్చినప్పుడే యూ హావ్ యాక్సెప్టెడ్ ఈ ఆప్షన్ మీరు చేయలేదు అనుకోండి అది ముందరికి పోదు ముందకి పోయినా ఎర్ర చూపిస్తుంది అంతే ఏం లేదు ఇన్ తర్వాత ఇంకేం లేదండి బడ్జెట్ ఇప్పుడు ఎనిమిది వందలు నలభై తొమ్మిది లీడ్స్ అన్నాడు మాక్సిమమ్ వెయ్యి రూపాయలు పెడదాం లీడ్స్ పెరుగుతాయి ఎంత మోర్ మనీ మోర్ లీడ్స్ సార్ ఇక్కడ ఎస్టిమేటెడ్ డైలీ రిజల్ట్స్ నాకు రావట్లేదు అదే చెప్తున్నా కొందరికి స్టార్టింగ్ లో రాదనమాట అట్లీస్ట్ మీరు బడ్జెట్ యాడ్ చేయడం స్టార్ట్ చేస్తే పక్కా మీకు ఎస్టిమేట్ రిజల్ట్స్ కూడా వస్తుంది ఓకేనా బిగినర్ అకౌంట్ కి ఓసారి రాదు ఓకే డైలీ బడ్జెట్ వేసేసినాం కదా ఆడియన్స్ మీకు తెలుసు కదా ఇండియా గానీ ఏజ్ గానీ తర్వాత డెమోగ్రఫీస్ మీరు ఆల్రెడీ వర్క్ ఇప్పుడు నేను ఇక్కడ టైం స్పెండ్ చేయట్లేదు మీరు అన్ని స్పెండ్ చేయండి ఏం చేయాలి ఓకే అది చేసిన తర్వాత ప్లేస్మెంట్స్ గుర మీకు తెలుసు కదా మొత్తం ప్లేస్మెంట్ చేయొద్దు మాన్యువల్ ప్లేస్మెంట్స్ కి వెళ్ళాలి ఆడియన్స్ నెట్వర్క్ అస్సలు వద్దు మీరు వీలైతే ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఏ చేయండి ఓకేనా ఇప్పుడు ఫేస్బుక్ లో వర్క్ అయితే ఉన్నా ఇంస్టాగ్రామ్ కాబట్టి ఒక గ్యాంప్ ఏమో ఫేస్బుక్ రన్ చేయాలి ఒక గ్యాంపే ఇంస్టాగ్రామ్ రన్ చేయాలి అప్పుడు ఏది బాగా పని చేస్తుందో తెలుస్తుంది కాబట్టి నేను ఆల్వేస్ చెప్తా ఒకటే పెట్టండి ఫేస్బుక్ అయినా పెట్టండి లేదంటే ఇన్స్టాగ్రామ్ అయినా పెట్టండి ఒక క్యాంపెయిన్ ఫేస్బుక్ తో చేయండి క్యాంపెయిన్ ఇన్స్టాగ్రామ్తో చేయండి అప్పుడు మీకు తెలుస్తుంది రిజల్ట్ ఏందనేది సో నేను ఫేస్బుక్ ఒకటే పోతున్నా ఈ ఫేస్బుక్ లో కూడా మళ్ళీ ఫీడ్ లో కావాలా ఈ ఫేస్బుక్ లో ఫీడ్ ఆల్వేస్ గుడ్ మార్కెట్ ప్లేస్ వేస్ట్ స్టోరీస్ కూడా నేను చెప్తే నేను వేస్తే అని చెప్తా సో యాజ్ అఫ్ నో స్టోరీస్ కూడా నేను ఏం తీసుకోవట్లేదు ఇంకే వద్దండి ఓన్లీ ఫీల్డ్లోనే బోనీయండి ఓకే సో ఇది ఓకే మీకు తెలుసు నెక్స్ట్ బటన్ యాడ్ క్రియేట్ చేయాలి యాడ్ క్రియేట్ చేయాలంటే ఆటోమేటిక్గా మీ ఇమేజ్ తోటి యాడ్ తయారవుతుంది మీకు మీరు ఇచ్చిన ఇమేజ్ తోటి స్క్రోల్ డౌన్ చేయండి వేరే వేరే ఏదేదో ఆప్షన్స్ కనిపి ఏ ఒక్క జస్ట్ మనం ఏం చెప్పినా వచ్చేయండి సింగిల్ ఇమేజ్ ఒక ఇమేజ్ యాడ్ చేయండి యాడ్ మీడియా మన దగ్గర ఉన్న ఒక ఇమేజ్ తీసుకుందాం ఏదో ఒకటి తీసుకుంటున్నాను ఇది ఓపెన్ లాట్స్ అని అనుకోండి దాన్ని కొట్టండి ఆటోమేటిక్ గా అయిపోతుంది తర్వాత ప్రైమరీ టెక్స్ట్ ఇదే నేను మాట్లాడేది తక్కువ చేయకండి స్వామి పెద్దగా రాసింది కదా అట్లా రాస్తే ఇంకా బాగుంటుంది ఇగో మీరు చాలా క్యారెక్టర్ రాసుకోవచ్చు ఇక్కడ మీరు అదే అట్లీస్ట్ త్రీ లైన్స్ అయితే రాయండి బై ఓపెన్ ప్లాట్స్ ప్రైస్ సరి ప్రైమరీ టెక్స్ట్ కి హ్యాష్ ట్యాగ్ ఉండాలా మాండేటరీ కాదు పెట్టుకోడ పెట్టుకోవచ్చు మీ ఇష్టం చూడండి బెనిఫిట్స్ అన్ని పెట్టేస్తున్నాయి ఇక్కడ ఇలా ఏదైనా పెట్టేసుకోండి అయిపోతుంది తర్ది ఇక్కడ హెడ్ లైన్ వస్తుంది ఇక్కడ కింద కనిపి ఓకే లిమిటెడ్ ప్లాట్స్ ఫైట్ టుడే ఇక్కడ కనిపిస్తుంది తర్వాత కాల్ టు యాక్షన్ బటన్ కాల్ టు యాక్షన్ బటన్ అంటారు ఇది సైన్ అప్ ఇది యాడ్ లకి మనం చేస్తున్నాం సేమ్ అది వాడు ఇంత ముందు నిర్వాణ అంటే వాడు ఏం చేసినాడు గెట్ కోట్ అని పెట్టుకున్నాడు సో కోట్ తీసుకోండి ఎంతెంత ఉంటది అన్నట్టు లేదంటే కాల్ నవ్వు కానీ కాంటాక్టర్ గానీ పెట్టుకోండి సో యాడ్ పర్ఫెక్ట్ చూడండి ప్రైమరీ టెక్స్ట్ లో త్రీ లైన్స్ కనిపిస్తుంది ఇంతవరకు చూస్తాడు అసలు నచ్చితే మోర్ కోర్టు మీతో చూస్తాడు ఓకే అయిపోయింది యో ఇంతవరకు మనం చేసింది ఏం లేదు దీనికి లీడ్ జనరేషన్ కి ఏం లేదు కాకపోతే కస్టమర్ దీని మీద క్లిక్ చేస్తే ఏడికి పోతది అనేది ఇక్కడ ఇక్కడ ఫామ్ క్రియేట్ చేసుకోవాలి ఇక ఇన్స్టాంట్ ఫామ్ వచ్చింది చూడండి క్రియేట్ యువర్ ఫామ్ ఇది క్లిక్ చేస్తే అందరూ స్ట్రగుల్ అవుతారు ఇడ మళ్ళీ నేను రేపు మాట్లాడతాను మీతో ఫామ్ అని కొట్టేసేయండి ఇక్కడ ఫామ్ పేరు పెట్టండి ఫస్ట్ ఫామ్ అని చెప్తున్నా తర్వాత వాడు ఏం అడుగుతుండు మీకు మోర్ వాల్యూమ్ కావాలా హయ్యర్ ఇంటెంటా రిచ్ క్రియేటివా బై డిఫాల్ట్ ఆప్షన్ ఉండండి ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉంటాయండి ఫోర్ ఆప్షన్స్ అన్ని ఫినప్ చేయాలి ఇంట్రో క్వశ్చన్స్ ప్రైవసీ పాలసీ మెసేజ్ ఫర్ ఇంట్రో ఇంట్రో అంటే బై డిఫాల్ట్ ఈ ఇమేజ్ తీసుకోమని చెప్తున్నాను ఇక్కడ హెడ్ లైన్ రాయండి ఇది ఏం రాస్తున్నామో రైట్ సైడ్ అదే కనిపిస్తుంది ప్లాట్స్ ఓపెన్ ఓకే అనిపించింది అయిపోయింది ఫస్ట్ ఆప్షన్ అయిపోయింది ఇంట్రడక్షన్ అయిపోయింది తర్వాత క్వశ్చన్స్ అంటే ఫామ్ ఏమేమి ఉండాలి బై డిఫాల్ట్ ఏమేమి ఉండాలి ఇగో వాడి ఇమెయిల్ తీసుకున్నాము వాడి ఫుల్ నేమ్ తీసుకున్నాము ఇంకా కావాలి క్వశ్చన్స్ సో యాడ్ క్వశ్చన్స్ అని కొడితే ఇక్కడ లేదంటే ఇక్కడ యాడ్ కేటగిరీ ఉంది కాంటాక్ట్ ఫీల్డ్ మనకు ఫోన్ నెంబర్ కావాలి మెయిన్ అయితే మీరు ఏమన్నా తీసుకోవచ్చండి ఇక్కడ చూడండి స్ట్రీట్ ఎడ్రు సిటీ ప్రొవినియన్స్ ఎన్న తీసుకోవచ్చు కానీ కస్టమర్ కి ఎక్కువ ఉంది అనుకో వాడు చేయడు ఆయనకి నేము ఈమెయిల్ ఐడి ఫోన్ నెంబర్ మస్తు రకంగా చెప్పాలంటే ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ ఈమెయిల్ ఐడి ఉండొచ్చు ఉండకపోవచ్చు కష్టంగా ఉంటే మంచిది దీన్ని మళ్ళీ డ్రాగన్ డ్రాప్ చేసుకోవచ్చు అండి ఫుల్ నేమ్ ని పైకి పెట్టేసి ఫోన్ నెంబర్ సెకండ్ ఇంపార్టెంట్ థర్డ్ ఈమెయిల్ ఐడి పెట్టేద్దాం ఇది సో కస్టమర్ మన యాడ్ క్లిక్ చేసినప్పుడు ఆయన నేమ్ ఫోన్ నెంబర్ తీసుకొని నెక్స్ట్ కొట్టిస్తారు మెయిన్ ఆయన ఫోన్ నెంబర్ తీసుకోండి తర్వాత ఎక్కడ సతాయిస్తాం అనమాట సతాయించి ఆయన తోటి బిజినెస్ చేసుకుంటాం కంపల్సరీ అయితే ఆయన ఫోన్ నంబర్ తీసుకుంటాం అయిపోయిందండి మూడు కంటే ఎక్కువ ఫీల్డ్ అవసరం లేదు అంటే నాలుగు పెట్టుకోండి అంతకంటే ఎక్కువ ఎందుకంటే ఈ ఫీల్డ్ ఎక్కువై కొద్ది కి ఇంట్రెస్ట్ పోతే అంత ఎవరు నింపుతారు పోయి అని మరి సో తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంటుంది దీనిపైన లెట్ పీపుల్ నో హౌ ది గివ్ యూ విల్ బి యూజ్డ్ ఆర్ షేర్డ్ అంటే ఏమంటున్నా అంటే నువ్వు డేటా తీసుకుంటున్నావు కదా ఏం చేస్తావు బాబు అంటుంటే చెప్పొచ్చు ఐ విల్ బి యూజింగ్ యువర్ డేటా ఓన్లీ ఫర్ కమ్యూనికేషన్ పర్పస్ నేను నీతో కాంటాక్ట్ కావాలని తప్ప ఎందుకు తీసుకుంటా లేనో అని క్లియర్ గా చెప్పడం అనమాట ఇది రూల్ కంపల్సరీ రాయాలి మీరు వీడియో చూస్తుంటే ఇది చూసి సేమ్ రాసినా పర్లేదు ప్రైవసీ పాలసీ ప్రైవసీ పాలసీ అంటే మన వెబ్సైట్ ఉంది కదా పేజెస్ ఉన్నాయి కదా ఒక పేజ్ పెట్టుకోండి ప్రైవసీ పాలసీ పెట్టండి మీ వెబ్సైట్ కి సంబంధించి ఓకే ఎందుకంటే ప్రతి వెబ్సైట్ కి ప్రైవసీ పాలసీ ఉండాలి అంటే మేము మీ డేటాను ఏం చేయము చాలా అథెంటిక్ అని అది ఇదని ఓకే ఆ ప్రైవసీ పాలసీ పేజ్ లింక్ పెట్టండి లేదంటే హోమ్ పేజ్ లింక్ పెట్టినా ఏం కాదు బట్ మీకు ప్రైవసీ పాలసీ ఒక పేజ్ ఉంటే ఒకటిగా బాగుంటుంది అది పెట్టే తర్వాత ప్రైవేసీ పాలసీ కూడా అయిపోయింది లాస్ట్ మెసేజ్ ఫర్ లీడ్స్ అంతా అయిపోయినాక ఫార్మ్ ఫిల్ అప్ చేసిన థ్యాంక్ యూ అని చెప్పి ఆ బాబు అంతా ఓకే నేను ఆ వెబ్సైట్ విజిట్ చేయి అంటే వాడి లీడ్ మనకు వచ్చిన తర్వాత మనం వెబ్సైట్ కి పంపిస్తున్నాం ఇష్టం ఉంటా ఫోన్ లేకపోతే తెలియదు మనకైతే వెబ్సైట్ పబ్లిష్ అయిపోయిందండి సో ఇది ఒక్కటే స్టెప్ ఎక్స్ట్రా మిగతా అంత సేమ్ ఇక్కడికి వచ్చి ఫామ్ ఫిల్ అప్ చేయడమే నిదానంగా ఫస్ట్ నా వీడియో మొత్తం చూడండి చూసి నిదానంగా చేయండి అయిపోతుంది ఎంత మ్యాజిక్ అంటే పబ్లిష్ కొట్టండి ఒకవేళ మీరు ఆ ఫామ్ లో అన్ని చేయకపోతే ఇంత దూరం రాదు అని ఎర్రర్ ఎర్ర అంటే ఎర్రర్ వచ్చిందంటే నువ్వు చేయలేదు నేను మళ్ళీ రేపు చేస్తే మీ స్క్రీన్ షేర్ చేయించి నేను చూస్తా ఏముంది అనేది హరి బరి అయితే ఏం లేదు ప్రాబ్లం ఉంటే మాత్రం చూపిస్తుంది ఎర్రర్స్ అని చూపిస్తుంది ఏ ఎర్రర్ మనం చూసుకోవచ్చు సో నా అయితే ఏం ఎర్ర లేదు నా అకౌంట్ ఇది ఎప్పుడో బ్లాక్ అయిపోయింది ఒక క్లైంట్ వల్ల బట్ ఎవ్రీథింగ్ ఇస్ ఫైన్ మనం చేసిన యాడ్ పర్ఫెక్ట్ అండి లీడ్ జనరేషన్ యాడ్ అక్కడ అది ఈ లీడ్ ఎట్లుంటుంది అంటే ఈ యాడ్ ఎలా పనిచేస్తుంది అంటే కస్టమర్ కి మన టార్గెటింగ్ బట్టి మన యాడ్ కనిపిస్తుంది ఆయన ఓపెన్ ప్లాట్స్ నియర్ అని కనిపిస్తుంది ఆయన దీని మీద గెట్ కోట్ అని కొడతాడు ఇది ఆయన కొట్టేసినే పాప ఓపెన్ అవుతుంది నీ పేరు నీ ఫోన్ నెంబర్ ఇమెయిల్ ఐడి ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత వెబ్సైట్ పోతాడు కానీ నీకు ఆ లీడ్ వచ్చింది కదా ఆ లీడ్స్ అన్ని కూడా మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇంకా మనం చేయాల్సిన ఏంది మనం లీడ్ షీట్ వస్తుంది వెయ్యి రూపాయలు పెట్టినామంటే పదో పన్నెండో లీడ్స్ వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ ఫీల్ దట్ లీడ్స్ వచ్చినాయి లీడ్స్ తోటి ఎప్పుడు మాట్లాడాలి కదా అని గుర్తుపెట్టుకోండి ఏ లీడ్ అయినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే ఫాలో అప్ చేయాలి లీడ్ వచ్చిన ఫస్ట్ ఫైవ్ అవర్స్ లో ఫోన్ చేస్తే ఇంకా చాలా మంచిది ఆ లీడ్ వచ్చినప్పుడు మాట్లాడితే ఇట్స్ వెరీ గుడ్ ఎందుకంటే లేదంటే కస్టమర్ వేరే వాళ్ళ దగ్గరికి పోతారు ఓకే అవి ఇంకా మాట్లాడుకుందాం మీ అందరికి అయితే ఇది అర్థమైండొచ్చు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా ఇందులో ఎక్స్క్యూజ్